Telugu Desam party Nandyal MLA అభ్యర్థిగా ఎన్ఎండి ఫారూక్ తన పార్టీ కార్యాలయం నుండి నామినేషన్ దాఖలు చేసేందుకు అట్టహాసంగా నంద్యాల ఎంఆర్ఓ కార్యాలయం నందు రిటర్నింగ్ అధికారి రాహుల్ కుమార్ రెడ్డికి తన నామినేషన్ పత్రాలను అందజేశారు. వారితో పాటు నంద్యాల పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి బైరెడ్డి శబరి తదితరులు ఉన్నారు. ఈ సందర్భంగా నామినేషన్ దాఖలు చేసిన అనంతరం ఫారూక్ మాట్లాడుతూ నంద్యాల చరిత్రలో ఇదొక మరవలేని ఘట్టంగా మిగిలిపోతుందని, తెలుగుదేశం పార్టీ నంద్యాలలో విజయదుందుభి మోగించబోతోందని, ప్రజలు అభివృద్ధికి పట్టం కట్టే సమయం ఆసన్నమైందని అన్నారు.
తెలుగుదేశం పార్టీ నంద్యాల అసెంబ్లీ అభ్యర్థి ఫారూక్ గారు నామినేషన్ వేయడము, ఫారూక్ గారు ఎప్పుడో నుంచి రాజకీయంలో ఉంటూ ఎంతో సింపుల్ మనిషి, అలాగే రాజకీయంలో అవగాహన ఉండి ఎటువంటి బ్లాక్ మార్క్ మచ్చ లేని వ్యక్తి ఫారూక్ గారు. అలాంటి వ్యక్తిని మనం అందరం కూడా గెలిపించుకోవాలా. అట్లాగే ఆయన గెలుస్తారు ఖచ్చితంగా. ఎందుకంటే ఈరోజు చాలా వైసీపీ వాళ్ళు చాలా కాన్ఫిడెంట్ కాన్ఫిడెన్స్ లో ఉన్నారు. వాళ్ళు ఏంటంటే, నేను ఒకటే ప్రశ్న, ఈరోజు తాగడానికి నీళ్లు ఇయ్యని వాళ్ళు మళ్ళీ గెలుస్తారా? మహిళలకు రక్షణ ఇవ్వని వాళ్ళు గెలుస్తారా? లేదంటే యువతకు ఉద్యోగాలు ఒక్క ఉద్యోగం ఇవ్వలే, ఉద్యోగం ఇవ్వని వాళ్ళు మళ్ళీ గెలుస్తారా వీళ్ళు? లేదంటే ఈరోజు కరెంటు బిల్లులు వాసిపోతున్నాయి ఎండాకాలంలో, అట్లాగే నీళ్లు లేవు, సాగునీరు లేదు, రైతులను మోసం చేశారు. మరి ఓన్లీ బటన్ నొక్కుతూనే మనం రాష్ట్రం ముందుకు తీసుకెళ్లిపోతాం, మళ్ళీ గెలుస్తాం అనుకున్న వీళ్ళు ఖచ్చితంగా గుణపాఠము ప్రజలే చెప్తారు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది. ముఖ్యంగా నంద్యాల పార్లమెంట్ లో బంపర్ మెజారిటీతో గెలుస్తాము. అట్లాగే ఫారూక్ గారు కూడా ఇక్కడ బంపర్ మెజారిటీతో గెలుస్తారు. ఒక గుణపాఠంగా ఇది శిల్పా వెంచర్స్ ఏవైతే ఉన్నాయో అన్ని కడప వెంచర్స్ కి షిఫ్ట్ చేసుకుంటారు ఇక్కడ.